హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. చూడండి, ఒక వీడియోతో మీ ముందుకైతే వచ్చాను ఇవాళ. అదేంటంటే మనకు జలుబు, సడిది జలుబు, మన తలనొప్పికి మన జాండుబాం వాడుకుంటాం కదా, అట్లా జాండుబాంగా వాడకుండా జాండుబాం వాడితే ఇప్పుడు మన పుండ్లు అవుతాయి కదా, ఎక్కడ పెట్టుకుంటే అక్కడ పుండ్లు అవుతాయి కదా అనేసి ఇవైతే మా సారు ఇవి ఎప్పటికీ వాడతారట, న్యాచురల్ అట ఇవి. అంటే మనం ఆయుర్వేదం ఇంట్లో తయారు చేసుకోవడము ఇవి. చూడండి, ఇవైతే మాకు తీసుకొచ్చాడు. అవి వాడొద్దక్క అని చెప్పేసి అయితే ఇవైతే తీసుకొచ్చి ఇచ్చాడు. అవేంటో చూడండి. ఇది కర్పూరం పొడి కాకుండా గడ్డలు అన్నట్టు, ఇది కర్పూరం గడ్డలు. ఇది పుదీనా, ఇది పుదీనా, ఇది స్మెల్ పుదీనా లాగా వస్తుంది, పుదీనాతో తయారైంది.
ఇంకోటి
ఇంకోటేమో ఇది ఓమ, ఓమతో ఉంది కదా, ఓమ పువ్వు.
ఓమ పువ్వు.
ఇది ఓమ పువ్వు అంటారట. స్మెల్ అయితే వాసన ఇట్లా మస్తు వస్తుంది, బాగా వస్తుంది. ఇగో చూడండి, ఇవైతే తయారు చేసుకోవడం మూడు ఐటమ్స్తోని. ఇది ఓమ,
పుదీనా, కర్పూరం.
పుదీనా, కర్పూరం, ఈ మూడింటితోనైతే మనం ఇలా దాన్ని ఏమంటారు, లిక్విడ్ కదా, లిక్విడ్ తయారు చేసుకోవడం ఎలానో చూపెడతాను ఫ్రెండ్స్, చూడండి.
లిక్విడ్.
ఇది న్యాచురల్ అట, అంటే ఏది కలవకుండా, కెమికల్ కలవకుండా ఉంటుంది, బాగుంటుంది. ఇది ఏం చేసుకోవాలంటే ఈ మూడు తీసుకొని ఒక గ్లాసు దాంట్లో తీసుకోవాలి.
గాజు గ్లాసుల
అంటే గాజు గ్లాసులో పోసుకొని క్యాప్ మంచిగా పెట్టుకోవాలి, మూత గాలి పోకుండా. ఈ మూడు అయితే మనం ఇందులో కలుపుకుందాం. ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా కర్పూరం బిళ్ళలు, ఇవి వేస్తున్నా ఫస్ట్. తర్వాత ఇది ఓమా, పుదీనా, ఇది పుదీనా, ఇది ఓమా.
పుదీనా.
అబ్బా స్మెల్ అయితే సూపర్ వస్తుంది ఫ్రెండ్స్.
కరోనా టైంలో కూడా ఇవి తయారు చేసుకున్నారు తెలుసా?
కరోనా టైంలో కూడా ఇవి అప్పుడు తయారు చేసుకున్నాం మేము. వరంగల్లో ఉన్నప్పుడు తయారు చేసాము. ఇక్కడికి వచ్చినాక ఎక్కడ దొరుకుతాయో తెలియదు కదా. ఇవి పూజా స్టోర్లో దొరుకుతాయి. పూజా స్టోర్లోనే కదండి దొరికేది, పూజా స్టోర్లో దొరుకుతాయి.
పూజా స్టోర్లోనే.
మనం అడిగితే వాళ్ళే ఇస్తారు. చూడండి, ఒక్క 10 నిమిషాలు అయితే 5 నిమిషాలు 10 నిమిషాలు ఇలా వేసి అన్ని మూడు వేసి మూత పెట్టుకున్నాం అనుకో, ఇవి కరిగిపోతాయి, లిక్విడ్ తయారవుతుంది. మళ్ళీ లిక్విడ్ తయారైనాక మళ్ళీ చూద్దాం. ఇందులో పోసి పక్కకు పెట్టి చూడండి, ఇక్కడ కరిగింది చూడండి, ఇంకా కొంచెం ఉంది. ఇది లిక్విడ్ అయితే అయింది కదా, లిక్విడ్ అనేది ఇందులో పోసుకుందాం మనం. ఈ లిక్విడ్ ఇందులో పోసుకుందాము. వాసన అయితే బాగా వస్తుంది, గడ్డలు వస్తాయి కొంచెం.
ఆ గడ్డలు ఉండని మళ్ళీ తర్వాత బాటిల్ వచ్చినాక అందులో పోసుకుంటావు.
ఇది బాటిల్కి ఎక్కువ అవుతుంది కదా, ఫస్ట్ అయితే బాటిల్ నింపుకుందాము.
ఇది నిండుతుంది.
నిండితే అది పక్కకు పెట్టు, మళ్ళీ తర్వాత కరుగుతుంది అది.
చూడండి ఫ్రెండ్స్, ఇదైతే నిండింది. ఎందుకంటే మనకు ఇట్లా చెయ్యికి పెట్టుకొని ఖర్చుకు పెట్టుకుంటే బాగుంటుంది.
దాన్ని పిన్ను పెట్టినావా?
పిన్ను పెట్టి ఒక్క నిమిషం. ఈ గడ్డలు అయితే మళ్ళీ తర్వాత ఇది మొత్తం కరిగినాక ఇందులో అయితే పోసుకుందాం. ఒక బాక్స్లో పోసుకొని మనం పక్క పెట్టుకుందాం. ఇది మొత్తం అయిపోయినాక మళ్ళీ పోసుకొని మళ్ళీ వాడుకోవచ్చు. దీనికైతే ఇది పెడుతున్నాను క్యాపు. ఒక్క నిమిషం. ఇది ఏం చేయాలంటే మనకు జలుబు చేసినప్పుడు, తలనొచ్చినప్పుడు మనం ఖర్చు తీసుకొని ఈ ఖర్చు ఇలా ఉంది కదా, ఇలా అయితే పెట్టుకోవాలి.
రోలాన్ అంటారు దాన్ని.
రోలా అని అంటారు దీన్ని. ఇది రోలాను ఇందులో అయితే నింపాను. ఇది ఇట్లా పెట్టుకొని వాసన అయితే బాగా వస్తుంది ఫ్రెండ్స్. అంటే జామాయిలాకు అట్లా ఆకులు ఉంటాయి కదా, జామాయిలాకు వాయిలాకు ఆ స్మెల్ అయితే వస్తుంది, చాలా బాగా వస్తుంది. ఇది ఇట్లా ఉంది కదా, ఇట్లా రివర్స్గా పెట్టుకొని ఇట్లా పీల్చుకోవాలి. మనం ఎక్కడికి వెళ్ళినా కూడా ఇది అనేది తీసుకెళ్ళొచ్చు. ఏ ఊరికి వెళ్ళినా ఇది బ్యాగ్లో పడేసుకుంటే సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, జండు బామ్ కొనుక్కోకుండా ఆ టాబ్లెట్ వేసుకోకుండానైతే ఇది న్యాచురల్ చాలా బాగుంటుంది. వాడి చూడండి. మేము కూడా సారు తీసుకొస్తేనైతే వాడినాం, చాలా బాగున్నది. తెమ్మంటేనే తీసుకొచ్చాడు ఆ సారు. నేనైతే తయారు చేశాను. వాసన అయితే బాగా వస్తుంది ఫ్రెండ్స్. ఎవరికన్నా తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళైతే చేసి చూసుకోండి, బాగుంటుంది.
ఆయుర్వేదిక్ షాప్లో దొరుకుతుంది.
ఆయుర్వేద షాప్లో దొరుకుతుంది.
పుదీనా పువ్వు, వాము పువ్వు, కర్పూరం
పుదీనా పువ్వు, ఓమ పువ్వు, కర్పూరం అంటే ఇస్తారు. పూజ స్టోర్లో అయినా కూడా ఇస్తారు. ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియో
తెచ్చుకొని తెచ్చుకొని ఇలా తయారు చేసుకుని.
తెచ్చుకొని ఇలా తయారు చేసుకోండి. గాజు దాంట్లో చిన్నదైనా కూడా ప్లాస్టిక్దైనా కూడా ఇట్లాంటిది కొంచెం పెద్దగా ఉన్నా కూడా అందులో పోసుకొని పెట్టుకుంటే ఒక్క 10 నిమిషాలలో కరిగిపోతాయి అన్నీ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూసేది ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్. మా వీడియో కనుక నచ్చితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.